మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశం అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనాలు. నా దేవుని హస్తం మిమ్మల్ని మెండుగా దీవించి ఆశీర్వదించునగాక. ఈ శుభవేళ మీరు దేవుని ద్వారా దీవించబడాలని, ఈ వాక్యం ద్వారా ఆశీర్వదించబడాలని ప్రార్థన చేస్తూ ప్రతినిత్యం మీ క్షేమాన్ని కోరుకుంటూ దేవుని దగ్గర జ్ఞాపకం చేస్తున్నాము. దాని ప్రతిఫలం మీరందరూ తప్పక అనుభవించుదురుగాక. ఈరోజు ఒక వాక్యాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. అదేమిటంటే, మనం బ్రతికినంత కాలం మన కొరకే బ్రతకడం కాక ప్రభు మనకు అప్పగించిన బాధ్యతలను నిర్వహిస్తూ బ్రతకాలి. అంటే మనం దేని కొరకు పుట్టాం, మనం దేని కొరకు సంపాదిస్తున్నాం, దేని కొరకు పరిగెత్తుతున్నాం, దేని కొరకు ప్రయాసపడుతున్నాం అని ఒక్కసారి ఆలోచించుకుంటే ఆ ఆలోచనలో దేవుని సంకల్పం నెరవేరుతుందా? ఒక ధనవంతుడు బాగా విస్తారంగా సంపాదించుకున్నాడట. బాగా తిని త్రాగి ఉన్న పాత కొట్లు విప్పి కొత్తవి కట్టడం ప్రారంభించాడు. కానీ ఒక రోజున జరిగింది ఏమిటంటే, ఆ రాత్రే తను అనుకున్నాడు, కొట్లు కొత్తవి కడతాను, బాగా సమృద్ధిగా పంట ఉంది, అనేక సంవత్సరాలు హాయిగా తినగలను అనుకుంటే ఆ రాత్రి అసలు ప్రాణం అడిగితే వెళ్ళిపోయాడు వదిలేసి. అప్పుడు దేవుడు అంటాడు కదా, దేవుని యందు ప్రజల ఎడల ధనవంతుడు కాక తన కొరకే ధనమును సమకూర్చుకున్నవాడు ఇలాగే ఉంటాడు అని. అంటే మనం పుట్టిన తర్వాత మన ఆత్మీయ యాత్రలో మన కొరకు మనం బ్రతకడమే కాక అనేకులకు దీవెనకరంగా బ్రతకాలి అనే ఆ వచనం జ్ఞాపకం చేస్తుండగా అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 47లో ఒక వాక్యం రాయబడింది. నిన్ను అన్యజనులకు వెలుగుగా నియమించాను. అన్యజనులకు అంటే బాగా ఆలోచించండి, ఇక్కడ మనం ఎవరు, అన్యజనులు ఎవరు? కులాలు, మతాలు, సిద్ధాంతాలు, ప్రాంతీయ భాష అది రాయలే అక్కడ. అంటే ఒకరు వెలుగు సంబంధికులు, ఒకరు చీకటి సంబంధికులు. అంటే వెలుగు లేకుండా నడిచేవాడు కొంతమంది, చీకటి కార్యాలు చేస్తూ చీకటి పనులు, చీకటి ఆలోచనలు ఉండేవాళ్ళు. కొంతమంది తప్పు అని తెలుసుకుని దేవుని వాక్యం ద్వారా దిద్దబడి సరిచేయబడి వాక్యపు వెలుగులో నడిచేవాళ్ళు. ఈ వాక్యపు వెలుగులో నడిచేవాళ్ళు పాపస్థితి నుంచి బయటపడ్డవాళ్ళు, పాపాన్ని వదిలిన వాళ్ళు. అంటే దేవుని వాక్యం వారిని వెలిగించింది. ఇక ఆ తర్వాత మనం జీవించినంత కాలం అనేకులకు వెలుగుగా ఉండాలి అంటాడు. అన్యజనులకు వెలుగు అంటే దేవుని ఎరగక మార్గం తెలియకుండా జీవించే వాళ్ళు ఉంటారే, వారికి నిన్ను వెలుగుగా నియమించాను. అంటే వెలుగుతున్న క్రొవ్వొత్తితో సమానం. మనం వెలుగుతుంటే ఆ చుట్టుపక్కల ఉన్న వారందరికీ వెలుగు ప్రకాశిస్తుంది.
అలాగే మన వ్యక్తిగత జీవితంలో కూడా ఉద్యోగం చేసే స్థలంలో కానీ, వ్యాపార స్థలంలో కానీ, ఆరాధనలో కానీ ఎక్కడున్నా మనం దేవుని వెలుగును చూచి పవిత్రమైన జీవితాన్ని, నమ్మకమైన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటే దేవుని ప్రేమ, దేవుని వెలుగు, వాక్యం మనలో నుంచి ప్రజలకు వినబడుతుంది, కనబడుతుంది. వాళ్ళు కూడా వెలిగించబడతారు. అంటే దేవుడి ఉద్దేశం ఏంటంటే నీ వెలుగు ఇతరులకు కనబడాలి, నీ సాక్ష్యం ఇతరులకు వినబడాలి, దేవుడు నీ చూపిన ప్రేమ ఇతరులతో పంచుకోగలగాలి. దేవుని దయ నువ్వు ఎలా పొందావో అనేకుల మీద నువ్వు దయ చూపగలగాలి. అలా చేసిన రోజున నీవు అనేకులకు వెలుగుగా ఉంటావని దాని అర్థం. మనం ఎవరికి వాళ్ళు గుండె మీద చేపెట్టుకుని ఆలోచిస్తే ఇన్ని సంవత్సరాలు బ్రతికాం కదా, ఎవరికైనా దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను మనం జీవించగలిగామా? ఓ సేవకుడు, నేను మరలా చెప్పగలిగింది, మనం ఫలించే చెట్టు అయితే మన ఫలాలన్నీ ఇతరులకు కూడా చెందాలి. దీపం వెలుగుతూ ఉంటే ఆ కాంతి చీకటిలో కనబడాలి. ఒకవేళ నీవు కానీ మహాజ్ఞానివైతే నీ జ్ఞానం ఇతరులకు పంచగలగాలి. ఓ ప్రార్థనాపరుడు అయితే ప్రార్థన ద్వారా అనేకులు దేవుని వైపు తిరగలిగేట్టుగా వాళ్ళ కొరకు రోధించే ఆత్మ నీకు ఉండాలి. ఎప్పుడైతే నువ్వు అలా జీవిస్తావో నీ జీవితం ధన్యం, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నావని దాని అర్థం. అట్టి పని నువ్వు చేయగలిగితే నీ జీవితం ఎంతో ధన్యమవుతుంది. అందుకే బైబిల్లో ఉంది కదా, నీ వెలుగు ప్రజలకు కనబడాలి, దీపస్తంభం మీద జ్యోతిలాగా అనేకులకు దారి చూపే అనుభవంలో సాగాలి. ఎంత ముచ్చటగా రాయబడింది. ఎందుకో ఈ మాటలు విన్నప్పుడైనా, చెప్పినప్పుడైనా, చదివినప్పుడైనా హృదయం ఆనందపడుతూ ఉంది. నీవు చదువుందా లేదా, తెలివుందా లేదా, డబ్బుందా అని కాదు, కానీ అనేకులకు వెలుగ్గా ఉన్నావా? అట్టి కృప నీకు కలిగితే నిన్ను బట్టి అనేకులు దీవించబడతారు. అది నీ జీవితానికి ధన్యకరం. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. పేరు పేరున బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నడులో భద్రపరచండి, క్షేమాన్ని కలుగచేయండి. ఆ కుటుంబం అనేకులకు దీవెనకరంగా ఉండినట్లుగా ఇంటి అవసరాలు తీర్చబడాలి, కృపగలగాలి, నెమ్మదిగా ఉండాలి, క్షేమంగా ఉండాలి. కృపచేత నడిపించి రాకడ కొరకు ఆయత్తపరచండి. పిల్లల చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, ఆరోగ్యం, అలాగే నోటి నిండా నవ్వు ఉండేట్టుగా, కుటుంబానికి సమృద్ధి ఉండేట్టుగా రక్షణ భాగ్యంతో నడిపించండి. ఆ ప్రార్థన కోరుకునే వారికి మేలు జరగాలి. అట్టి కార్యం చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.